ఇప్పుడు మేము కొవ్వొత్తు వెలిగిస్తున్నాం. ఈ కొవ్వొత్తు ఆక్సిజన్ ఉన్నప్పుడు ఈ కొవ్వొత్తు వెలుగుతుంది. ఇప్పుడు మేము గ్లాస్ మూస్తున్నాం. దీంట్లో ఎంతో కొంత ఆక్సిజన్ ఉంది కాబట్టిగా ఈ కొవ్వొత్తు వెలుగుతుంది. దీంట్లో ఆక్సిజన్ అయిపోయింది, అందుకే ఈ కొవ్వొత్తు ఆరిపోయింది.
ఆక్సిజన్ ఉంటేనే మంట వస్తుంది. ఆక్సిజన్ లేకపోతే మంట ఆరిపోతుంది.
దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఆక్సిజన్ ఉంటే వెలుగుతుంది, ఆక్సిజన్ అంటే మండడానికి ఆక్సిజన్ అవసరం. ఇదేంటమ్మా?
రెండు బలూన్స్ ఉన్నాయి. అందులో ఒకటి గాలి పీల్చుకుంది, ఇంకోటి గాలి పీల్చుకోలేదు. రెండిట్లో ఇది బరువు ఉంది, ఇది బరువు లేదు.
అంటే ఒక బోరలోని గాలి మీరు ఊదారు, అందువల్ల చెప్పి బోర పెద్దగా ఉంది, అంటే బోర స్థలాన్ని ఆక్రమించింది. అంతేకాకుండా మీరు సరిగ్గా సరిగ్గా పట్టుకోండి, అది మధ్యలో పట్టుకోండి. మధ్యలో పట్టుకుంటే మధ్యలో పట్టుకుంటే బరువు ఇటు పక్కంతా ఊదిన పక్క బరువు ఉంది, అంటే గాలి బరువు కూడా ఉంది అని తేలుతుంది. ఓకే.